కంప్లీట్గా U టర్న్ తీసుకోకపోతే మనం చేస్తున్న ప్రతి ఆలోచన, మన ప్రతి క్రియ ఏదైనా కావచ్చు, కంప్లీట్గా U టర్న్ అవ్వాలి. దేవుని వైపు తిరిగే ప్రయత్నం చేయకపోతే మనం ఖచ్చితంగా ఈ సంవత్సరం కూడా మనం మిస్ అయ్యే అవకాశం ఉంది. ఈ సంవత్సరం కూడా పోయిన సంవత్సరాల మాదిరిగానే మన ఆత్మీయ జీవితాన్ని జీవించే అవకాశం ఉంది. ఎక్కడ వేసిన గొంగలి అలాగే ఉంటుంది. తర్వాత మనల్ని నూతన పరచడం కూడా అసాధ్యమయ్యే స్థాయిలోకి ఒకవేళ మనం వెళ్తామేమో ఆలోచన చేద్దాం. సంవత్సరము మొదటి వారంలో ఉన్నాం. దేవుడు మాట్లాడుతున్న మాట కంప్లీట్గా U టర్న్ తీసుకోమని, ట్రాన్స్ఫార్మ్ అవ్వమని, మీ ఆలోచన, మీ ప్రవర్తన, మీ హృదయ స్థితి కంప్లీట్గా మార్చుకోమని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అదే కదా రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనంలో 12:2, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. రూపాంతరం ఎవరు పొందాలి? నీవు పొందాలి, నేను పొందాలి, మనం పొందాలి. ఏ విధంగా పొందుతామో? మనకు ఇవ్వబడిన ఏ పరిస్థితి కానీ, మన ముందుకు వచ్చిన ఏ పరిస్థితి అయినా కానీ దానిని మీరు గ్రహించండి. దాంట్లో రెండు మార్గాలు ఉంటాయి. లోక మర్యాదను అనుసరించి వెళ్తావా? మన జీవితంలో వచ్చిన ప్రతి మార్గం కూడా, మనం వెళ్తున్న ప్రతి పరిస్థితి కూడా లోక మర్యాదలు అందరూ అనుసరించే మార్గంలో నువ్వు వెళ్ళడానికి ఇష్టపడతావా? అందరూ చేసే పనులు చేయడానికి నువ్వు ఇష్టపడతావా? లేకపోతే ఏది ఉత్తమమో, ఏది అనుకూలమో, ఏది పరిపూర్ణమో తెలుసుకునే ప్రయత్నం చేసి నీ హృదయాన్ని మార్చుకుంటావా? నీ చేతిలోనే ఉంది, మన చేతిలోనే ఉంది. రూపాంతరం పొందండి. దేవుడు మార్చడు. ఆల్రెడీ మారడానికి అవసరమైన పరిస్థితులను అన్నిటినీ, వాక్యాలన్నిటినీ మన ముందుకు తీసుకొని వచ్చాడు. మార్గాలన్నిటినీ ఆయన మన ముందుకు తీసుకొని వచ్చాడు. ఇప్పుడు చేయాల్సిన పని నీవు నేను రూపాంతరము పొందాలి, ట్రాన్స్ఫార్మ్ అవ్వాలి. ఎలా ట్రాన్స్ఫార్మ్ అవుతానో? గ్రహించడం వలన. నేను వెళ్తున్న పరిస్థితిలో, నేను చేస్తున్న క్రియలో, పనులలో, ఆలోచనలను గ్రహించడం వలన. నేను దేవుని చిత్తం చేస్తున్నానా, మంచి పనే చేస్తున్నానా, సద్వినియోగం చేసుకుంటున్నానా సమయాన్ని అని గ్రహించడం వలన తెలుసుకుని నీ అంతకు నువ్వు తెలుసుకోవాలి, ఎవరంతకు వారు తెలుసుకోవాలి. గ్రహించినప్పుడు ఆ ఆలోచన దేవుడు ఇస్తాడు. ఆ జ్ఞానాన్ని ఆల్రెడీ మనకిచ్చాడు. ఆ మార్గాలు తెలుసుకోవడానికి కావలసినవన్నీ కూడా ఆయన మనకిచ్చాడు కదా. దేవుని ఆత్మనే మన హృదయంలో ఉంచినప్పుడు ఆయన ఆత్మ, దేవుని ఆత్మ ఏ విషయాలను గ్రహిస్తుందంట? దేవుని విషయాలను గ్రహిస్తుంది. దేవుని ఆత్మ లేని వారే, లౌకిక ఆత్మ ఉన్నవారు మాత్రమే ఈ లోకంలోని విషయాల పట్ల శ్రద్ధ చూపిస్తారు. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. అందుకే అనుకూలమా, పరిపూర్ణమా కాదా అనే విషయము, దేవుని చిత్తమా కాదా అనే విషయము మనము గ్రహించాలి. మనంతకు మనము గ్రహించి రూపాంతర అనుభవంలోకి వెళ్ళమనే దేవుడు ఖచ్చితంగా మాట్లాడుతున్నాడు ఈ సంవత్సరం. Year of transformation.